TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మేషరాశి. మేషరాశి వారికి రాహు మీనంలో, శని వక్రించి కుంభంలో, తర్వాత మనకి గురుడు వృషభ రాశిలో, కుజుడు వచ్చేసరికి మనకి మిథున కర్కాటక రాశి సంచారం, తర్వాత ఈ యొక్క బుధుడు సింహ కర్కాటక రాశి సంచారం, రవి సింహ కన్యారాశి సంచారం, శుక్రుడు కేతువుతో కలిసి ఉండి సెప్టెంబర్ పద్దెనిమిది దాటిన తర్వాత మనకి తులారాశిలో శుక్రుడు ప్రవేశిస్తున్నాడు. ఈ రాశి సంపుటిని బట్టి మనకి మేషరాశి వారికి ఆర్థికంగా ఏది ఎత్తుపల్లాలు అనేటటువంటి ఏం లేవు. గత వారంలో ఎలా ఉందో అలాగే ఉందని మనం చెప్పుకోవాలి. అలాగే ఈ ట్రాన్స్ఫర్ల కోసం ట్రాన్స్ఫర్ చేస్తూ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు ఈ యొక్క గణేష్ నవరాత్రులు ఇలాంటి ఫంక్షన్స్ అన్నీ జరగడం వల్ల కాస్త నిశ్శబ్దంగా ఉన్నారు అని చెప్పాలి. ఏ ఫైల్ కూడా ముందుకెళ్ళలేదు. ఇక ప్రభుత్వ సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా అలాగే స్తబ్దుగా ఉన్నాయి. అలాగే ఈ చేపల రొయ్యల చెరువులు వాళ్ళు వాళ్ళకి మంచి ఆదాయము అనేటటువంటిది ఈ వారంలో వస్తుంది. పౌల్ట్రీసు, తర్వాత మటన్ షాపులు, చికెన్ షాపులు, కిరాణా షాపులు, అవి బిజినెస్లు చాలా బాగుంటాయి. ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి వ్యాపారాలు, కరెంటు సంబంధించిన వ్యాపారాలు, తర్వాత సాఫ్ట్వేర్లో కొత్త ప్రాజెక్ట్స్ అనేటటువంటివి రావు, చాలా డల్గా ఉంటుంది బిజినెస్. అలాగే మనకి హోటళ్ళు, టిఫిన్ సెంటర్లు ఈ వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు చక్కగా సాధిస్తారు. ఈ వారంలో ఆలోచన మారుతుంది. నేను ఎదగాలి, నేను డెవలప్ అవ్వాలి, క్రమశిక్షణ నేర్చుకోవాలి అనేటటువంటి ధోరణిలో మీరు యొక్క ఆలోచన ఉంటుంది. అయితే తల్లిదండ్రులు చాలా దూరంగా ఉన్నారు మాకు, మేము వేరే విదేశ దేశ విదేశాల్లో ఉన్నాము, మరి మా ఇంటి దగ్గర పెట్టుకోలేకపోతున్నాము అనుకునేటటువంటి వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి వాళ్ళ ముసలి తల్లిదండ్రులను తెచ్చుకొని పెట్టుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక కుటుంబంలో ఈ విషయమై లేకపోతే మరేదన్నా కారణాల వల్ల కాస్త గొడవలు జరిగి మనస్సు కాస్త ప్రశాంతత అనేది తక్కువగా ఉంటుందన్నమాట. అలాగే విదేశాలలో ఉండేటటువంటి మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇండియాకి విజిటింగ్కి రావడం అనేటటువంటిది జరుగుతుంది.
అలాగే వీసాల కోసం ఆగిపోయినటువంటి వాళ్ళు ఈ వారంలో అటువంటి వాళ్ళకి వీసాలు స్టాంపింగ్ అనేటటువంటిది పని ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. పని ఈసారి సక్సెస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాలు రానటువంటి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు అవనివ్వండి, ప్రైవేట్ ఉద్యోగాలు అవనివ్వండి, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే సమాజాన్ని బాగు చేయాలి, మనము సమాజాన్ని రిఫార్మ్ చేయాలి, రెనోవేట్ చేయాలి అనేటటువంటి ఆలోచనలు ఈ యొక్క మేషరాశి వారికి ఎక్కువగా కలుగుతుంటాయి. ప్రేమ వ్యవహారాలకు సంబంధించి సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. మీ తల్లులు మీకు బ్రహ్మాండమైనటువంటి కాలేజీల్లో సీట్లు చూద్దాము అని వాళ్ళు ప్రయత్నిస్తుంటే మీరు కాలేజీలో మీరు మీకు అనవసరమైనటువంటి స్నేహాలు, ప్రేమలు పెట్టుకొని కొంచెం మీరు మార్కులులో తక్కువ తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. సో కాబట్టి చదువు మీద శ్రద్ధ చూపించండి. ఇక ఈ యొక్క గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదువుకోండి. గురువుకు కిలోంపావు శనగల్ని పసుపు రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం కరెక్ట్గా తెల్లవారుజామున మూడు గంటలకి ఇంట్లో కానీ బయట కానీ దానం చేయండి. తెల్లవారుజామున మూడు గంటలకి ఏ పంతులు గారు రాకపోతే కనుక ఆరు గంటలకి మీరు దానం చేయండి. అలాగే గురు చరిత్ర మీరు చక్కగా పారాయణ చేసుకోండి మీ ఇంట్లోనే. స్తోమత ఉన్నటువంటి వాళ్ళు గురువారం నాడు చక్కగా దత్తాత్రేయ స్వామి వారి యొక్క గుడికి వెళ్ళండి. గాణగాపురం పౌర్ణమి రోజునే వెళ్ళాలి అనేటటువంటి మూఢనమ్మకాన్ని పక్కన పెట్టేసేయండి. అది కేవలం ఏ రోజైనా సరే దత్తాత్రేయుల వారు మీకు సమానమైనటువంటి అనుగ్రహాన్ని ఇస్తారన్న విషయం తెలుసుకోండి.